Friends, welcome to our channel. ఈరోజు మన శ్రీకృష్ణ శారీస్కి అయితే వచ్చేసామండి. మీ అందరికీ తెలుసు కదండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి మీకు వీళ్ళ దగ్గర, ఒక్కటి కాదండి. కేరళ శారీస్ కానీ మనకి మామూలు daily wear saris, damages saris and అలాగే మనకి రకరకాల శారీస్ అయితే ఉంటాయండి. ఈ శారీస్ చూడండి మనకి ఎంత షైనీగా అయితే ఉన్నాయో అసలు చూస్తే మీకు అర్థమవుతుంది కదండి, మంచి షైనీగా అయితే ఉన్నాయండి. కేరళ శారీస్ అయితే అసలు ఇక పెట్టిందే పేరు అనుకోండి. నెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఒకసారి నేను మీకు ఆ స్టాక్ కూడా చూపిస్తున్నాను, చూసుకోవచ్చండి మీరు కూడా. సో ఫుల్ క్యాటలాగ్స్ అయితే ఉన్నాయండి. సో ఒకసారి నేనైతే మీకు లోపల కూడా చూపిస్తాను చూడండి అండి. శారీస్ అన్నీ అయితే అసలు చూసారా రెడీగా ఉన్నాయండి. షాప్ అయితే చిన్నగా ఉంటుంది కానీ మీకు శారీస్ అయితే మాత్రం నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. పట్టు, fancy, any type, any model, damages కానీ అన్నీ ఉంటాయండి, అసలు ఒక్కటి కాదు. సో ఒకసారి
మనం సెకండ్ వీడియో తీస్తామండి డిజిటల్.
డిజిటల్ శారీస్ అండి, అవి కూడా మనకు మంచి లైట్ వెయిట్లో ఉంటాయి. సో నెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయండి, చూసుకోండి మీరైతే. ఒకసారి నేను చూపిస్తున్నాను, మనం రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం కదండి. ఎన్ని ఇచ్చినా కానీ ఇది సముద్రం అండి, మీరు తీసే కొందుకు ఇంకా వస్తూనే ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా మన వీడియో కింద ఒక లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. మన శ్రీకృష్ణ శారీస్లో రెగ్యులర్ షాపింగ్ చేసే వాళ్ళు కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే ఎవరో కూడా మెన్షన్ చేయండి మన వీడియోస్ ఎక్కడ దాకా వెళ్తున్నాయో చూద్దామని. ఓకే అండి, మన శ్రీకృష్ణ శారీస్ నుంచి మన నెక్స్ట్ వీడియో అండి. ఇవాళ నేను మాత్రం నిజంగా లక్కీ అసలు.
ఇప్పుడు నేనే చెప్తా. హాయ్ హలో ఫ్రెండ్స్, మన శ్రీకృష్ణ అంటే హై బ్రాండ్, హై బ్రాండ్లో నెంబర్ ఆఫ్ ఐటమ్ ఇస్తున్నా. ఇవాళ భూలక్ష్మి గారి నాకంతకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. ఓకేనా? అసలు అమెరికన్ జార్జెట్ అంటేనే మూడు వేల ఐదు రూపాయలు. సింగిల్ శారీ కొంటే మాత్రం వన్ థౌజండ్ రూపీస్, బల్క్ కావాలంటే మాత్రం ఆరు వందల యాభై రూపాయలు. ఓకేనా? రెండు రెండు రేట్ డివైడ్ చేశా, ఎందుకంటే ఈ ఐటమ్ దొరకదు కాబట్టి. ఎందుకంటే సింగిల్ కొన్న వాళ్ళకైతేనేమో ఆ రేటు, హోల్సేల్ కొంటే ఈ రేటు, హోల్సేల్ కూడా లాభం ఉండాలి కదా. ఐటమ్ చూపిస్తాను చూడండి, ఇది ఒక బార్డర్.
ఓకే, మనకు అసలు ఇవాళ నిజంగా కలెక్షన్ అంతా కూడా చాలా కలర్ఫుల్గా చాలా కొత్త స్టాక్ అండి, ఫ్రెష్ స్టాక్ అనమాట. ఫ్రెష్గా వచ్చింది, ఇంకా మనకే ఫస్ట్ వీడియో అనమాట. సో వీడియోని అయితే అసలు ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయొద్దు అండి, ఎందుకంటే కలెక్షన్ అంతా బాగుంది కాబట్టి నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. సో వీడియో రిలీజ్ అయిన వెంటనే బుక్ చేసేసుకోండి,
టీవీలో చూసి స్క్రీన్ షాట్ చేస్తే మాత్రం సరుకు అయితే అందుబాటులో రాదు. ఓకేనా? లోకల్ ముప్పై కిలోమీటర్ షాప్కి వచ్చే వాళ్ళు అయితే కనుక ఆఫ్లైన్ వాళ్ళు క్యాషే కావాలి. ఓకేనా?
ఎందుకంటే మీరు క్యాష్ ఇవ్వకపోతే సార్కి అన్ని ఆన్లైన్ పేమెంట్సే కాబట్టి కొంచెం ప్రాబ్లం అవుతుందని అందుకోసం.
సర్వర్ ఫెయిల్ అవుతున్నాయి అన్ని బ్యాంకులు కొన్ని కొన్ని, మీరు ఇబ్బంది పడుతున్నారు, సరుకు పోతుందో సరుకు అయిపోతుందో, అందుకే క్యాష్ ఇచ్చుకోండి.
సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు మనకి కలర్ కూడా చూడండి మనకి.
ఎందుకంటే నిన్న కస్టమర్ వచ్చారు, నలభై ఏడు వేల తొమ్మిది వందల యాభై కొన్నారు వాళ్ళు. సర్వర్ పని చేయట్లా. ఈలోపు ఆపున్నాను, చిన్న కాలం ఐటమ్. నేను ఎవరు చూడాలి? ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ చేయాలి. వాళ్ళు ఫీల్ అవుతున్నారు, మళ్ళీ దొరకదు సార్ దొరకని. నేను అందుకని ముందుగానే మెన్షన్ చేస్తున్నా, దగ్గర క్యాష్ ఇచ్చుకోండి, ఎందుకంటే ఐటమ్ మళ్ళీ దొరకదు కాబట్టి.
సో ఇవన్నీ మనకి రన్నింగ్ శారీస్ ఏనండి. సో మీకు ఎటువంటి డ్యామేజెస్ అయితే కాదు. శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. మనకు శుక్రవారం మనం వచ్చినందుకు మనకు మంచి అసలు న్యూ కలెక్షన్ అనమాట ఈరోజు కలెక్షన్.
శుక్రవారం భూలక్ష్మి గారు
సో నాకు కూడా ఒక మంచి టైటిల్ అయితే ఇచ్చేసారు సార్. అయితే కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఫ్రెష్ కలెక్షన్ అనమాట. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. మరి స్కిప్ చేశారంటే మాత్రం మీ డిజైన్స్ ఇబ్బంది, మా మనమే ఇబ్బంది పడతామండి.
వాళ్ళకి ప్రాబ్లం, మనకి ఇబ్బంది లేదు.
ఎందుకంటే సార్ వీడియో వస్తే వాచ్ చేసే వాళ్ళు, ఫాలో అయ్యే వాళ్ళు నంబర్ ఆఫ్ ఉంటారండి. ఎంత మంచి రెస్పాన్స్ ఉంటుందండి అసలు. ఎందుకంటే శ్రీకృష్ణ శారీస్ అండి ముందు వాళ్ళ రెస్పాన్స్కి ఇష్టపడే చాలా మంది ఆన్లైన్లో నంబర్ ఆఫ్ అసలు దాదాపు థౌజండ్స్లో వాళ్ళు షాపింగ్ చేసుకుంటారండి. ఎందుకంటే అంత మంచి శారీస్ ఉంటాయి.
ఇది చూడండి, బోర్డర్ చేంజ్ అవుతుంది చూసుకోండి, నీట్గా క్లీన్ షాట్ చేయండి.
అవును, నీట్గా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఎందుకంటే నేను జూమ్ చేసి ఇక్కడ చూపిస్తున్నానండి, మీకు బోర్డర్ స్టైల్ మారిపోతుందని చెప్పి.
అన్న అన్న అయిపోతుంది అన్న అయిపోతుంది అని ఎట్ట పెడితే అటు పంపిస్తున్నారు. మీ అన్నయ్య గొల్ల అవుతున్నాడు. అన్నయ్యని గొల్ల చేస్తారా, హ్యాపీగా ఉంచుతారా మీరు?
హ్యాపీగానే ఉంచండి అండి. ఎందుకంటే కొంచెం మీరు టీవీల్లో స్క్రీన్ షాట్లు అయితే తీసుకోవద్దండి. మ్యాక్సిమం అందరు మొబైల్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి మీ మొబైల్స్లోనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఎప్పుడు డబ్బులు సేఫ్గా ఉంచుకోమంటున్నా. ఈసారి డబ్బులు మాత్రం వాడేసేయండి, ఈ ఐటమ్ దొరకదు.
అవునండి, ఎందుకంటే అసలు ఇవాళ కలెక్షన్ అంతా మీకు టెంప్టింగ్గా ఉందండి. అసలు మీరు ఖచ్చితంగా చూస్తే మాత్రం ఈ రోజు అసలు తీసుకోకుండా ఉండే వాళ్ళు ఎవరు ఉండరండి. ఎందుకంటే అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అసలు ఎక్కడి నుంచి తెస్తారో కానండి, మనకి మార్కెట్లో మనం ఇంకా ఎక్కడ చూడలేదండి. మేము కూడా
చదువు లేకపోయినా తెలివి ఉండాలి.
తెలివి ఉండాలి.
చదువున్న ఉపయోగం ఉండదు. అంటే చదువుకున్న వాళ్ళని తప్పు పడతలే నేను, తెలివి ఉండాలి. అది ఆ తెలివిని బట్టే ఫాలో అవుతాం మనం.
అసలు మంచి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే తీసుకొస్తున్నారండి. అసలు షాప్లో మీరు ఎక్కడైనా చూసుకోండి, ఏదైనా మనకి ఫ్రెష్ ఇప్పుడు మనకి ఇన్స్టాల్లో మనకి అట్లా వైరల్ అవుతున్న శారీస్ ఏనండి మోస్ట్లీ, అవి తప్ప ఇక్కడ ఏమి ఉండవండి. అవుట్ ఆఫ్ అయితే నాకు తెలిసి అన్ని ఫ్రెష్ ఐటమ్స్, కొత్త కొత్త models, up to date models వచ్చేవే ఉంటాయండి సార్ దగ్గర. ఎనీ టైం షాప్లోనే ఉంటారు, మనకి ఎనీ టైం వీడియోస్లో బిజీగా ఉంటారండి. మరి ఎప్పుడు వెళ్ళి పర్చేస్ చేస్తారో కానీ మనకైతే ఎప్పుడు షాప్లోనే ఉన్నట్టుంటారు, బట్ పర్చేజ్ అయితే చేస్తారండి.
మీకు ఎన్ని కళ్ళు?
నాకు రెండు కళ్ళేనండి.
రెండేనా ఉన్నాయి?
సార్కైతే మాత్రం అసలుకి పాపం తెలీదు.
నా కళ్ళు ఎన్ని ఉన్నాయి నాకు తెలియదు.
ఎందుకంటే ఎనీ టైం బిజీగా ఉంటారు. మళ్ళీ అట్లాగే మీకోసం ఫ్రెష్ ఫ్రెష్ స్టాకు తీసుకొస్తారు. ఎప్పుడు వెళ్తారో కానండి, మనం వచ్చేటప్పటికి మనకి స్టాక్ ఎప్పుడు మార్నింగ్ మనం వీడియోకి వచ్చేటప్పటికి షాప్ అంతా ఫుల్ బిజీగా అయితే ఉంటుందండి. ఎర్లీ మార్నింగే వచ్చేస్తారనమాట లాంగ్ ప్లేసెస్ నుంచి తీసుకోవడానికి.
ఫోన్ కొట్టంగానే రెండు నిమిషాలు ఉంటాడు.
సార్కి కస్టమర్స్తో అంత మంచి అటాచ్మెంట్ అయితే మెయింటైన్ చేస్తారండి. ఎవరైనా మనకి ఎంత బిజీలో ఉన్నా సరే మనం కాల్ చేస్తే వెంటనే రెస్పాండ్ అవుతారండి. అలాగే మనకు నచ్చిన ఐటెం చూపిస్తారు. అంతే ఓపిక్గా ఉంటే ఉందని, లేకపోయినా ఏం ఎలాంటి ఇరిటేషన్స్ అలా ఏమి ఉండవండి. చాలా ఓపెన్ ఓపెన్ మైండ్ సెట్ అండి. అసలు చాలా అంటే చాలా ఓపెన్ మైండ్ సెట్. అసలు వాళ్ళ శారీస్ చూస్తే మాత్రం ఎవరైనా అసలు మిస్ అయ్యని వాళ్ళు ఉన్నారంటే మాత్రం నిజంగా ఈరోజు మిస్ అయిపోతారండి. మళ్ళీ మీకు దొరకవు. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే, రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కానీ, బోటిక్స్లో మనం ఇలా ఫ్రాక్స్ కానీ లంగావని సెట్స్ అట్లా డిజైన్ చేసుకునే వాళ్ళకి కానీ వాళ్ళ కలెక్షన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సోమవారం కృష్ణాష్టమి కాబట్టి
శుక్రవారం ఓకే, సోమవారం కృష్ణాష్టమి ఉంది, ఆ రోజు అస్సలు మర్చిపోవద్దండి. సరే ఫేవరెట్ డే అనమాట. సో అందరు రెడీగా ఉండండి. ఆ
మీరు లైక్ చేయండి, వాట్సాప్లో హాయ్ అని పంపించండి. ఆ రోజు గ్రూపులో యాడ్ చేస్తాను నేను. ఒకసారి మన షాప్ చూడండి, శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో మీకు చూపిస్తాను.
చాలా మంచి ఒక చిన్న టైప్ ఆఫ్ ఫెస్టివల్ అయితే ఇక్కడ జరుగుతుందండి. మీరు ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళు జరుపుకుంటారు. మన శ్రీకృష్ణలో చిన్న టైప్ ఆఫ్ ఫెస్టివల్ అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయొద్దండి. బేబీ పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీకు బోర్డర్ కూడా ప్రతిదీ మీకు డిఫరెంట్ బోర్డర్ ఉందండి. నేను ఆ బోర్డర్ కోసమే మీకు చూపిస్తున్నాను. సో మీరు బోర్డర్ అయితే అసలు కొంచెం క్లియర్గా చూసుకోవచ్చండి. ప్రతిదానికి బోర్డర్ స్టైల్ అయితే మారుతూ ఉందండి.
యాక్చువల్గా మీరు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఫస్ట్ శ్రీకృష్ణ చేద్దాం వద్దా, మనకి ఇస్తారా ఇవ్వలేదని.
అవును, ఇవ్వరా అని I have a డౌట్.
నేను ఫస్ట్ చెప్పింది ఏం చెప్పాను, చిన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాను, బంగార పింగారాలు వేసుకొని ఇవ్వను, నాకున్న బంగారం ఇదే, నాకు ఇష్టం ఇదే.
ఏ ఇస్తానన్నారండి. నేనే డౌట్ అవు నేను చాలా ఎస్టేట్ అయ్యానండి ఇస్తారో లేదో అని. ఏం కాదు, మీ నేను రెగ్యులర్ ఇస్తాను అని మన నాలాంటి చిన్న వాళ్ళనండి, నాలాగా రీసెంట్గా స్టార్ట్ చేసి అప్పుడే అవ్వాలి అనుకున్న వాళ్ళకి నిజంగా సపోర్టింగ్ అండి. నాకు నా స్టార్టింగ్ అయితే మాత్రం ఇక్కడే స్టార్ట్ అయిందండి. సో నేను ఫస్ట్ వీడియో మీకు ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను, డ్యామేజెస్ శారీస్ నేను స్టార్ట్ చేసిన వీడియో అది కేరళ కుట్టి అండి, నాకు బాగా గుర్తుంది. సో అక్కడి నుంచి ఇప్పటి వరకు నాకైతే ఇంకా కంటిన్యూషన్ అయితే వస్తుంది, కానీ ఎక్కడ నేను బ్యాక్ డ్రాప్ అయితే వేసింది అయితే లేదండి. సో చాలా బాగుంటాయండి, నేను చెప్తున్నానని కాదండి, మీరు ఒకసారి మీరు గనక శారీస్ చూసుకుంటే మీకే అర్థమవుతుందండి అంత మంచి శారీస్ ఉంటాయి వాళ్ళ దగ్గర అనేది. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మన శ్రీకృష్ణ శారీస్ అంటే గుర్తుంది కదా. సో కలెక్షన్ అయితే మాత్రం చూడండి ఇంకా వస్తానే ఉన్నాయండి. అసలు ఎన్ని తీసి ఎన్ని తీసినా ఇంకా
బంగారం ఆఫర్ పెడతారు కదా, పైసలు ఊరక రావని.
అంతే మరి.
శ్రీకృష్ణ మాత్రం శారీస్ మాత్రం ఫుల్గా వస్తానే ఉంటాయి.
అసలు మీరు ఎన్నన్నా చూసుకోండి, ఇంకా వస్తూనే ఉన్నాయండి. చూడండి మీకు బోర్డర్ స్టైల్ మారుతుంది అండ్ అలాగే అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో ఎవరికైనా ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకైనా కొంతమందికి కొన్ని సెట్ అవుతాయి అండి. ఇప్పుడు నేను చూపించే ఈ శారీలు ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకైనా సెట్ అవుతాయి. అసలు ఇది ఇంకా కొంచెం వెరైటీగా కూడా ఉందండి. దీని స్టైల్ అయితే చూసుకోవచ్చు, మీకు చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ శారీస్.
So beautiful beautiful collection. అసలు కలెక్షన్ చూస్తుంటే మా లేడీస్ అయితే మాత్రం నిజంగా టెంప్టింగ్ అయిపోతారండి. సో మీరైతే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా ఈరోజు బుకింగ్స్ అయితే చేసుకోవాలండి. ఫ్రైడే స్పెషల్ అనమాట. అసలుకి ఇట్లాంటి ఒక్క శారీ అయినా మనం ఖచ్చితంగా మన వార్డ్రోబ్లో సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకోకపోతే మాత్రం మనం మిస్ అయిపోయినట్లే. So beautiful collections, colour combinations కూడా ఉన్నాయండి. మీకు ఒకే మోడల్ కావాలి అనుకున్నా సరే number of colour colour combinations ఉన్నాయండి. సో వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు బుక్ చేసుకోవాలండి. అయిపోయినాయి అన్న తర్వాత మనం ఎవరు ఏం చేయలేం కాబట్టి సో వీడియో రిలీజ్ అయిన వెంటనే ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోవాలండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మీ ముందైతే ఉందండి. సో ఎవ్వరు వీడియోని స్కిప్ చేయొద్దండి, ఇది నా సిన్సియర్ రిక్వెస్ట్. ఎందుకంటే కలెక్షన్ బాగుంది కాబట్టి నేను ఎన్నిసార్లు చెప్తున్నాను.
ఇప్పుడు చెప్తున్నా కండి, ఈ ఐటమ్ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే నేను ఓపెనింగ్ చెప్తున్నాను. అంతే ఇంతమంది నేను అంతగా డీప్గా వెళ్ళా. నేను ఇప్పుడు ఎందుకు వెళ్తున్నానంటే ఈ ఐటమ్ దొరకదు కాబట్టి. నా లాభం వస్తుంది, లాభం లేకుండా లాభం వస్తుంది అని చెప్పి మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం అయితే నాకు లేదు. ఎందుకంటే ఈ ఐటమ్ మూడు వేల ఐదు వందల రూపాయలు చీర మీకు వన్ థౌజండ్కి రిటైల్ రిటైల్ ప్రైజ్, హోల్సేల్ ఆరు వందల యాభై. చాయిస్ మీకే ఇస్తున్నా. శ్రీకృష్ణ శారీస్ అంటే ఎప్పుడైనా బ్రాండ్గానే ఉంటుంది. అలా అని మనకి డబ్బులు వస్తున్నాయని గర్వం అయితే ఉండదు. ఎప్పుడు నవ్వుతూ ఉంటాను, నాకు కావాల్సినది నవ్వే ఆరోగ్యం. నెక్స్ట్ మళ్ళా సోమవారం కలుద్దాం.
ఓకే.